శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. Sai Leelalu కార్యక్రమానికి స్వాగతం అండి. అందరికీ నమస్కారము. అందరు ఎలా ఉన్నారు? బాబా దయ వలన, ఆశీర్వాదము వలన ఎల్లప్పుడూ అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ shiridi సాయినాథుని వేడుకుంటున్నానండి. మన Sai Leelalu ఛానల్ ద్వారా భక్తులకు కలిగిన అనుభవాలు మరియు Sai చేసిన దివ్యలీలలను మీ ముందుకు తీసుకుని రావడం జరుగుతుందండి. అలాగే డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో భక్తుల కోరికలు ఏదైనా జాబు, పిల్లలు, మ్యారేజెస్, అలా ఆరోగ్యము, ఇలా ఏదైనా కోరికలు ఉన్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలుపగలరు. మీ కోరికలు నెరవేరాలని, మీరు ఎల్లప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండాలని మీ తరపున బాబా వారిని వేడుకోవడం జరుగుతుందండి. ఇక ఈరోజు Sai Leela చదివే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే ఇంకొంతమంది Sai భక్తులకు షేర్ చేయగలరు. మీకు మన Sai Leelalu నచ్చినట్లయితే ఓం సాయిరామ్ అని కమెంట్ చేసి లైక్ చేయగలరు. అలా చేసినట్లయితే మన Sai Leelalu ఇంకొంతమంది Sai భక్తులకు రీచ్ అవుతుందండి. ఇక ఈరోజు Sai Leela అండి. ఒక Sai భక్తులు హైదరాబాద్ నుండి ఇలా అంటున్నారు. బాబా అంటే నాకు అంత నమ్మకం ఉండేది కాదు. జాబు బాబా వారి దయ వలనే వచ్చింది. జాబు మూలంగానే నేను బాబాకు దగ్గరయ్యాను. మొదట్లో ఆయన ముస్లిం అని నాకు ఆయన్ను ప్రార్థించడం పెద్ద ఇష్టం ఉండేది కాదు. ఎవరు ఎన్ని చెప్పినా నేను పెద్ద పట్టించుకునేవాడిని కాదు. నేను జాబ్ సెర్చ్ చేసే టైంలో జాబ్స్ రావడం చాలా కష్టంగా ఉండేది. నేను చాలా ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యాను. అన్నీ రిజెక్ట్ అయ్యాయి. ఎన్ని ట్రై చేసినా కూడా ఒక్క జాబ్లో కూడా సెలెక్ట్ అవ్వలేదు. అప్పుడు నేను చాలా డల్ అయ్యాను. నాకు చాలా టెన్షన్ వచ్చేది, నాకు జాబ్ వస్తుందా రాదా అని. ఫైనాన్షియల్గా కూడా మాకు ప్రాబ్లంగా ఉండేది. అందుకని నా జాబు చాలా అవసరము. ఒకసారి నేను మా అక్కయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వాళ్ళు Sai భక్తులు. మా బావగారు అన్నారు, నీవు Sai సచ్చరిత్ర పారాయణం చేయి, నీ కష్టములన్నీ తీరుతాయి, నీ బాధలు పోతాయి, నువ్వు సెటిల్ అవుతావు అని అన్నారు. అలాగే నీకు జాబ్ కూడా వస్తుంది అని అన్నారు. నాకు బాబా అంటే నమ్మకం ఉండేది కాదు. మా బావగారు జాబ్ వస్తుంది అనగానే నాకు చిన్న ఆశ కలిగింది. సరే ఒకసారి పారాయణం చేద్దాము, అందరూ అంటున్నారు కదా అని మనసులో అనుకున్నాను. తరువాత నేను శ్రీ Sai సచ్చరిత్ర పారాయణం చేశాను. పారాయణం చేసినాక నా మనసులో గొప్ప మార్పు వచ్చింది. బాబా అంటే చాలా నమ్మకం ఏర్పడింది. నేను ఇన్ని రోజులు బాబా ముస్లిం అనుకుని బాబాకు దూరంగా ఉండడం ఎంత పెద్ద తప్పు అని తరువాత నాకు అర్థమైంది. నా అపరాధంకు బాబాను క్షమించమని ప్రార్థించాను. తరువాత బాబా వారి దయతో నాకు మంచి జాబు వచ్చింది. నేను సెటిల్ అయ్యాను. ఇలా బాబావారు నా మీద అద్భుత లీల ప్రదర్శించారు. తరువాత నేను బాబాను నమ్మడము మొదలుపెట్టాను. ఇంకొకసారి నాకు విపరీతమైన కడుపు నొప్పి వచ్చింది. నొప్పి భరించలేక నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. డాక్టర్ ఇంజెక్షన్ చేసి మెడిసిన్స్ ఇచ్చారు. కానీ నాకు నొప్పి మాత్రం తగ్గలేదు.
ఆ రోజు నైటు మా అమ్మ బాబా విభూది బాగా పనిచేస్తుంది అని నాతో చెప్పి విభూదిని నా నుదుట రాసి అలాగే వాటర్లో విభూదిని కలిపిచ్చి నాతో తాగించింది. కాసేపు అయ్యాక నాకు మొత్తం వామిటింగ్ అయిపోయింది. నాకు ఆశ్చర్యంగా వెంటనే కడుపు నొప్పి కూడా తగ్గిపోయింది. అలా బాబా నాకు వామిటింగ్ వచ్చేలా చేసి నా బాధ మొత్తం తగ్గించారు. ఈ అద్భుత లీలతో నాకు బాబా అంటే మరింత నమ్మకం ఏర్పడింది. అప్పటి నుండి నేను బాబా వారిని భక్తి నమ్మకము విశ్వాసముతో నమ్ముతూ ప్రార్థిస్తూ వస్తున్నాను. ఓం సాయిరాం, శ్రీ సాయిరాం, జయ జయ సాయిరాం. ఇదండి ఈరోజు Saileela. మీరు కూడా మీ Sai లీలలు షేర్ చేయాలనుకున్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలుపగలరు. అలా చేయడం ద్వారా ఎవరైనా Sai భక్తులు కష్ట సమయంలో ఉన్నప్పుడు లేక సేమ్ సిచ్యువేషన్లో ఉన్నచో వారికి మన Sai లీలలు విన్నప్పుడు వారికి కొండంత నమ్మకము ధైర్యము వస్తుంది. Sai ఉన్నారు, ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు అని. ఇక ఈరోజు డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో ఒక Sai భక్తులు బాబా వారిని ఇలా ప్రార్థిస్తున్నారండి. బాబా, నా లవర్ నన్ను పెళ్లి చేసుకునేలా చేయి తండ్రి, నాకు తనంటే చాలా ఇష్టము, మా ఇద్దరిని నీవే ఎలాగైనా కలుపు, మా ఇద్దరిని ఒకటి చేసి తను నన్ను marraige చేసుకుని నా దగ్గర ఉండేలాగా ఆశీర్వదించు తండ్రి అని బాబా వారిని ప్రార్థిస్తున్నారండి. నేను కూడా మన Sai లీలల ఛానల్ ద్వారా బాబా ఆశీర్వాదముతో వాళ్ళు ఇద్దరూ ఒకటి అవ్వాలని, అలాగే బాబా వారి అనుగ్రహముతో త్వరగా వారు marraige చేసుకోవాలని మనస్ఫూర్తిగా ఆ shiridi సాయినాథుని ప్రార్థిస్తున్నానండి. ఇలా మీరు కూడా డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో మీ కోరికలు తెలియజేయాలనుకున్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలుపగలరు. మీ కోరికలు నెరవేరాలని, మీరు ఎల్లప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా వారిని ప్రార్థించడం జరుగుతుందండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే ఇంకొంతమంది Sai భక్తులకు షేర్ చేయగలరు. మీకు మన Sai లీలలు నచ్చినట్లయితే ఓం సాయిరామ్ అని కమెంట్ చేసి లైక్ చేయగలరు. అలా చేసినట్లయితే మన Sai లీలలు ఇంకొంతమంది Sai భక్తులకు రీచ్ అవుతుందండి. ఇదండి ఈరోజు Saileela. ఇంకొక Sai లీలతో మళ్ళీ కలుద్దాం. ఓం శ్రీ సాయిరామ్.